నమస్కారం మిత్రులారా. ఇవాళ మనం 2025లో అంటే ఈ సంవత్సరంలో ఉగాదికి ముందుగానే శని మీనరాశిలోకి వస్తున్నాడు. దాని గురించి మనం చర్చిద్దాం. సో శని మీనరాశిలోకి రావడంతో కొందరికి ఏలినాటి శని, కొందరికి జన్మ శని, కొందరికి అర్ధాష్టమ శని, కొందరికి అష్టమ శని, కొందరికి దశమ శని, ఈ విధంగా అనేదానికంటే కూడా క్లుప్తంగా మనం చెప్పుకోవాలంటే సహజంగా కాలపురుషుడి చక్రంలో వ్యయస్థానము, మృత్యుస్థానము, సుఖభోగ స్థానము అయినటువంటి మీనంలోకి శని రావడం వలన ఏం జరుగుతుందంటే అందరికీ కాస్త వ్యయ ప్రయాసాలు ఎక్కువవుతాయి, ఖర్చులు ఎక్కువవుతాయి, రోగాలు ఎక్కువవుతాయి. సహజంగా చెప్పుకోవాలనుకుంటే బ్రాడ్గా మాట్లాడుకోవాలంటే మృత్యువులు కూడా ఎక్కువవుతాయి, వ్యయం, గొడవలు ఎక్కువవుతాయి. అదే సమయంలో లాభంలోకి రాహు, కాలపురుషునికి లాభమైనటువంటి కుంభంలోకి రాహు రావడం, అదే సమయంలో లాభాలు కూడా ఉంటాయి. అయితే ఇది కొంతకాలమే కనుక శనీశ్వరుడు ఎక్కువ కాలం ఉంటాడు రాహుతో పోల్చుకుంటే. కనుక ఎక్కువగా ప్రజలు వ్యయప్రయాసలు, ఖర్చులు, వ్యసనాలకు ఎక్కువగా ఖర్చులు పెట్టడం, మరణాలు, గొడవలు ఇలాంటివన్నీ సంభవిస్తున్నాయి. కాబట్టి ఈ శని మీనరాశిలో ఉన్నంత వరకు శనివారాలు ప్రజలు జాగ్రత్తగా ఉండగలరని మనవి. స్వస్తి.